ఆత్మలింగం గోకర్ణంలో ఉన్నది ఇడుగుంజి గణపతి. శివయ్య, గౌతమేశ్వర, గోకర్ణేశ్వరుడు ఆలయం పైన కనిపిస్తుల్లా అదే గోకర్ణం.
లోపలికి 12:30 లోపలే కాబట్టి.
ఆది గోకర్ణ చూసారా? అప్పటి శిల్పులకి ఇప్పటి శిల్పులకి ఎంత తేడా. అప్పట్లో వాళ్ళ దాంట్లో ప్రతి ఒక్కటి ఖచ్చితంగా ఉండేది. కానీ ఇప్పుడు మిషన్ల వల్ల అంత కళ రావటం లేదు. కానీ మీకోసం చూపిస్తున్నాను చూడండి. చూసారా? విష్ణు రూపాయ, శివరూపాయ, రెండు రూపాలు ఒకటే. అదే గోకర్ణంలోని మెయిన్ టెంపుల్ గర్భగుడి. ఓం నమ శివాయ. సాక్షీశ్వరుడు అంటారు. అంటే మనం ఇక్కడికి వచ్చినందుకు ఈయన సాక్ష్యం చెప్తాడు అని. ఈయనే ఆ శివయ్య. చూసారా? అమ్మవారు, మహాగణపతి ఆలయం. సముద్రానికి వెళ్ళే దారి, సముద్రానికి వెళ్ళే దారి, అన్నదానానికి వెళ్ళే దారి కాబట్టి ఇంత రష్ ఉంది. ఉచిత అన్నదానం. సముద్రానికి వచ్చాం. గోకర్ణం సముద్రం చూసారా? లైటింగ్ వ్యవస్థ. బాయ్.